ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏమైనా స్ఫూర్తి ఉందా? కొందరు ఎంపీలు అయితే మరీ విచిత్రంగా ఉంది. మన ఉదాహరణకు మన ఓవైసీ, మన హైదరాబాద్ ఎంపీ, జై తెలంగాణ అట, జై భీమ్ అంట, జై నీమ్ అంట, కానీ జై భారత్ కాదట, కానీ జై పాలస్తీనా అట. పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్యలో మన విదేశీయ విధానం ఏందో ఎంపీ అయి ఉంటే అతనికి తెలియదా? మనం ఒక తటస్థ వైఖరిని అవలంబిస్తున్నాం, అది అయిపోయింది. ఇక అది అట్లుందా? ఇక ఇంకో బీజేపీ ఎంపీ, ఆయన పేరేదో ఉంది, చంద్రపాల్ సింగ్ గంగవార్. ఆయన అంటాడు జై హిందూ రాష్ట్ర. హిందూ రాష్ట్రం మన కాన్సెప్టా? మన భారతీయ కాన్సెప్టా? మన భారత రాజ్యాంగ కాన్సెప్టా? ఎవరు చెప్పారు మీకు హిందూ రాష్ట్ర అని? ఇక అది అట్లా అయింది. ఇక మన రాహుల్ గాంధీ అది ప్రమాణ స్వీకార మహోత్సవం అనుకుంటున్నాడో, లేకుంటే ఏదైనా మ్యాచ్ అనుకుంటుండో, ఫుట్బాల్ మ్యాచ్ అనుకుంటుండో, అది రెడ్ కార్డ్ ఒకటి పట్టుకుని కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అని ఒక ఫుట్బాల్ మ్యాచ్లో రిఫరీలు తిరుగుతారు చూడు, అట్లా తిరుగుతుంటాడు లోక్సభ నిండా. వీళ్ళంతా ఏం చేయందో ఏందో మరి, ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారో అర్థం కాదు.